నమస్తే, సలాం, ఆదాబ్ and Sat Sri Akal to you all. నా part 1 and part 2 husband and wife jokes Telugu చూసిన మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు మీరు చూడబోతున్నది నా part 3 husband and wife Telugu jokes. నేను ఇందులో చెప్పే ప్రతి అంశం మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికే తప్పించి మరే ఉద్దేశం లేదని మీకు మనవి చేసుకుంటున్నాను. ఒకరోజు నేను ఆఫీస్ నుండి ఇంటికి వచ్చేసరికి హాల్లో కూర్చొని మా ఆవిడ ఏదో పేపర్ చదువుతుంది. నేను ఆఫీస్ నుండి వచ్చాను కాబట్టి వెంటనే బాత్రూమ్కి వెళ్ళి స్నానం చేసి బయటకు వచ్చాను. ఓ 10 నిమిషాల తర్వాత బయటకు వచ్చేసరికి అలా చూసేసరికి మా ఆవిడ ఆ పేపర్ని హాల్లో కూర్చొని ఇంకానూ చూస్తూనే ఉంది. నేను మా ఆవిడతో అడిగాను, ఏంటి చాలాసేపు అయింది అదే పేపర్ని పట్టుకొని చూస్తున్నావు అంటే, ఏం లేదండి. లేదు లేదు ఏదో ఉంటుంది, మరి నువ్వు అంతసేపు ఓ పేపర్ చూస్తున్నావు అంటే ఏదో ఉంటుందంటే, లేదండి మన మ్యారేజ్ సర్టిఫికేట్ చూస్తున్నానండి అని. అది మ్యారేజ్ సర్టిఫికేట్ ఎంతసేపు చూడడానికి ఏముంది అందులో అంటే, లేదు ఇందులో ఎక్స్పైరీ డేట్ ఎక్కడ ఉందా అని నెలుక్కుంటున్నానండి అన్నాను.
ఓకే.
ఏమండి, ఇంట్లో గోడలన్నీ ఖాళీగా బోడిగా ఉన్నాయి, మనం ఏదైనా ఫోటో షాప్కి వెళ్ళి మంచి సీనరీస్ కానీ ఫోటోని కొంటే బాగుంటుంది అంది. అయితే నేను మా ఆవిడ కలిసి ఒక ఫోటో షాప్కి వెళ్ళాం. ఆ ఫోటో షాప్లో అటు నుండి మా ఆవిడ అలాగ ఫోటోలు చూసుకుంటూ వస్తుంది, ఇటు నుండి నేను ఇలా ఫోటోలు చూసుకుంటూ వస్తున్నాను. నేను ఫోటో దగ్గర నిలబడి నాకు చాలా నచ్చిందనమాట. అప్పుడు నేను పక్కన ఉన్న సేల్స్మెన్, బాబు ఒకసారి రమ్మ చూడు, ఈ కోతి బొమ్మ చాలా అందంగా ఉంది, ఇది ఎంత అని అడిగాను. అంటే ఆయన అన్నాడు, సార్ అది కోతి బొమ్మ కాదు, అది ఒక అద్దం, దాని ఎదురు మీరు నిలబడి ఉన్నారు సార్ అన్నాడు అనమాట. నాకు నచ్చిన ఫోటోలని కొన్నాం. కొనేసరికల్లా బాగా సాయంకాలం అయింది. మళ్ళా ఇంటికి వెళ్ళి వంట చేసి భోజనం చేసేసరికి చాలా లేట్ అయిపోద్ది అని చెప్పి మా ఆవిడకి ఏమన్నానంటే, పద ఏదో ఒక రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేసేద్దాం అన్నాను. ఆ మాట మాడింది, ఓకే పదండి అయితే అన్నాం. మా దగ్గరలో ఉన్న ఒక రెస్టారెంట్లోకి వెళ్ళాం. రెస్టారెంట్లోకి వెళ్ళి సర్వర్ని పిలిచి, బాబు మీ హోటల్లో ఏం దొరుకుతాయి అంటే, మా హోటల్లో చైనీస్, అలాగే మీకు నార్త్ ఇండియన్, అలాగే సౌత్ ఇండియన్ అన్నీ దొరుకుతాయి సార్, మీరు ఏంటి కావాలి అని అన్నాడు. మా ఆవిడకన్నా నువ్వేం తింటావంటే, మీరు ఏది తింటే నేను అదే తింటానంటే పర్లేదు అని అన్నాను. అయితే నేను అప్పుడు సప్లయర్కి అన్నాను, బాబు పని చేయు, ముందు మెన్యూ తీసుకురా, తర్వాత ఏంటి కావాలో చెప్తాను అన్నాను. ఆ మాట విని మా ఆవిడంది, ఏమండి నేను కూడా మెన్యూ తింటాను, నాకు కూడా ఒకటి తెప్పించండి అందనమాట. సప్లయర్ మెన్యూ తీసుకొని వచ్చిన తర్వాత మేమిద్దరం ఏం తింటాం అన్నది డిసైడ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసాం. సప్లయర్ మాకు కావాల్సిన డిషెస్ అని తెచ్చి టేబుల్ మీద పెట్టాడు. నేను ఇక్కడ మనం భోజనం చేద్దాం అనేసరికి మా ఆవిడంది, ఏమండి మీరు ఇంట్లో అయితే భోజనంకి ముందు దేవుడికి మొక్కుతారు కదా అండి అంది. అది ఇంట్లో మొక్కుతాను, ఇక్కడ హోటల్లో వంట వాడికి బాగా వండడం తెలుసులే, ఇక్కడ మొక్కాల్సిన పని ఉండదు అన్నాను.
సప్లయర్ టేబుల్ మీద అన్ని డిషెస్ తెచ్చిపెట్టాడు. మంచి మంచి వాసనలు వస్తున్నాయి. ఇంకా మరి ఆగలేక భోజనం స్టార్ట్ చేద్దామని నేను తినడం ఆరంభించేసరికల్లా మా ఆవిడంది, మీతో విషయం చెప్పాలండి అంది. చూడు సుధా, నీకు తెలుసు కదా, భోజనం చేసినప్పుడు మాట్లాడడం అంటే నేను పెద్ద నాకు చిరాకు, భోజనం చేసిన తర్వాత మాట్లాడదాంలే అన్నాను. మేము భోజనం చేసాం. హాట్ బౌల్లో లెమన్ అండ్ వాటర్ తెచ్చిచ్చాడు సప్లయర్. నేను చేయి కడుక్కున్నాను. చేయి కడుక్కున్న తర్వాత మా ఆవిడకి అడిగాను, ఇందాకేదో చెప్తానన్నావు ఏంటంటే, ఏం లేదండి, మీ బిర్యానీలో 2 బొద్దింకలు ఉండే, అదే చెప్దాం అనుకున్నాను ఇందాక అంది. అని తర్వాత నేను ఇలాగా టిష్యూ పేపర్ అందుకొని చేయి తుడుచుకుందాం అనేసరికి మా ఆవిడంది, ఏమండి నాకు షుగర్ ఉందని సప్లయర్కి ముందే చెప్పారా అని అడిగింది. ఏమంటే, లేదు ఇక్కడ పూతరేకులు పెట్టాడు, అసలు చీనీ వేయలేదు అందులో అన్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నది నా part 3 husband and wife Telugu jokes. నేను పార్ట్ 1, పార్ట్ 2 కూడా నా ఛానల్లో పెట్టాను, తప్పకుండా చూడండి. మా భోజనం అయిన తర్వాత మేము ఆటోలో ఇంటికి వచ్చాం. ఆటోలో దిగేసరికి వీధిలో ఉన్న ఒక 4 కుక్కలు మా ఆవిడ దగ్గరికి వచ్చాయి తోకలు ఊపుకుంటూ. మా ఆవిడ ఏం చేసిందంటే పక్కనే ఉన్న పాన్ షాప్కి వెళ్ళి 4 బిస్కెట్లు కొని బిస్కెట్లు కుక్కలకి వేసిందనమాట. అది చూసి నేను మా ఆవిడతో అన్నాను, బంధువులు మర్యాద అంటే నీ దగ్గరే నేర్చుకోవాలి అన్నాను. ఆ మాటకు మా ఆవిడంది, మీరు మగాళ్ళు అయిపోయారు, నాలా ఆడదాయి ఉంటే మరుదులకి ఆడపడుచులకి ఎలా మర్యాద చేయాలో తెలుసును మీకు అంది. అప్పటికే బాగా ఆలస్యమైంది. మేము వెంటనే పడుకుని పోయాం. తెల్లారు లెగిసిన వెంటనే మా ఆవిడంది, అండి నాకు మంచి కల వచ్చిందండి. ఆహా అలాగా, నాకు కూడా చాలా మంచి కల వచ్చింది అన్నాను. అంటే ఆవిడంది, ఏంటి ఏం కల చూసారు మీరు? లేదు లేదు నువ్వే చెప్పు ముందు, నీకు నువ్వేం కల చూసావు అంటే, మీరు వైభవ్ జ్యువెలర్స్లో నా కోసం చాలా మంచి అందమైన డైమండ్ నెక్లెస్ ఒకటి కొంటున్నారని కల వచ్చిందండి అని. ఓ అలాగా, అయితే మీకేం కల వచ్చిందండి మా ఆవిడ అడిగింది. మీ నాన్న అక్కడ కౌంటర్లో నిలబడి డబ్బులు కడుతున్నాడని కల వచ్చిందిలే అన్నాను. కొద్దిసేపు పోయిన తర్వాత మా ఆవిడంది, ఏమండి నా కుడికాలు నొప్పి పెడుతుందండి అంది. అయితే ఓ పని చేయి, ఎదురింటికి వెళ్ళి ఐయోడెక్స్ అడిగి తీసుకొని రాసుకో అన్నాను. మా ఆవిడ వెళ్ళి వచ్చింది. ఏం దొరికిందా అంటే, ఆ పరమ పిసినారు వెధవలండి, వాళ్ళేమి ఐయోడెక్స్ ఇస్తారు, ఇవ్వలేదండి అంది. అయితే ఓ పని చేయి, అలమిరాలో నేను నెల రోజుల క్రితం కొని ఉంచిన ఐయోడెక్స్ ఉంది, అది తీసుకొని తెచ్చి రాసుకో అన్నాను.
రోజులు మా ఆవిడ అయోడెక్స్ రాసింది, కానీ కాళ్ళు నొప్పి తగ్గలేదు. మరి ఇంకా లాభం లేదని చెప్పి డాక్టర్ దగ్గరికి వెళ్ళాం. మా ఆవిడ చాలా తెలివైంది, ఏ విషయాలైనా సరే డాక్టర్ అని కానీ ఇది కానీ అది కానీ మొత్తం మొహమాటం లేకుండా అన్నీ అడిగి తెలుసుకుంటుంది అనమాట. అయితే డాక్టర్ గారికి చెప్పింది, ఇలాగ 3 రోజులైంది కాళ్ళు నొప్పి పడుతుంది, అయోడెక్స్ రాశాను తగ్గడం లేదు అంటే డాక్టరు మందులు రాశారు. మందులు రాసి ఒక టానిక్ కూడా ఏదో రాసి ఇచ్చారు. మా ఆవిడ అడిగింది అనమాట, డాక్టర్ గారు మరి కాళ్ళు నొప్పి ఎందుకు వచ్చిందండి అని. వయసు వల్ల వస్తుంటాయండి అని. మరి నాకు చిన్న డౌట్ అండి, మరి రెండు కాళ్ళు నా ఒకేసారే పుట్టాయి కదండి, మరి ఒక కుడి కాలుకే ఎందుకండి నొప్పి వచ్చింది అని అడిగింది. డాక్టర్ ఫీజు ఇచ్చి ప్రిస్క్రిప్షన్ తీసుకొని తిన్నగా మందుల కొట్టుకు వెళ్ళాం. మందుల కొట్టులో మందులు కొనుక్కున్నాం. మందులు ఇచ్చే అబ్బాయికి అడిగాం, ఏవి ఎలాగ వేసుకోవాలి చెప్పు బాబు అంటే, ఈ మాత్రలు ఉదయం ఒకటి సాయంకాలం ఒకటి, అలాగే ఈ మాత్రలు కూడాను ఉదయం ఒకటి సాయంకాలం ఒకటి వేసుకోండి భోజనాలు చేసిన తర్వాత. ఈ టానిక్ ఉదయం టిఫిన్ చేసిన తర్వాత 2 చెంచాలు, మధ్యాహ్నం భోంచిన తర్వాత 2 చెంచాలు, రాత్రికి భోంచిన తర్వాత 2 చెంచాలు వేసుకోండి అన్నారు. ఆ మాటకు మా ఆవిడంది, మా ఇంట్లో 2 చెంచాలు ఉన్నాయండి ఎలాగా అంది. మందులు కొనుక్కొని కిందకు వచ్చేసరికల్లా మా ఆవిడ ఫోన్ రింగ్ అయింది. మా ఆవిడ ఫోన్లో మాట్లాడింది. ఫోన్లో మాట్లాడి ఫోన్ అయిపోయిన వెంటనే మా ఆవిడ చాలా దుఃఖంగా కనబడ్డది. ఏంటి అంత దుఃఖంగా ఉన్నా అంటే, లేదు మొన్న మా తమ్ముడికి ఆపరేషన్ చేశారు కదండి, ఆ డాక్టరు పొరపాటుని కడుపులో గ్లోవ్స్ మర్చిపోయాడటండి అని అంది. ఓ అలాగా అంటే, మరి ఏం చేస్తామంటే ఆ డాక్టర్ గారు మళ్ళీ ఆపరేషన్ చేస్తామంటున్నారు అని అంది. మొన్న ఆపరేషన్కే 10,000 ఖర్చు అయిందండి, మళ్ళీ ఇప్పుడు మరోసారి ఆపరేషన్ చేస్తే మరి 10,000 అడుగుతాడు ఏమిటో, ఈ 10,000 ఇవ్వడం ఎందుకు, ఆయనకి 20-30 రూపాయలు ఇచ్చేస్తే కొత్త గ్లోవ్స్ కొనుక్కుంటాడు కదా.